సో ఏదేమైనప్పటికీ డిజిటల్ మీడియా తరఫున ఒక డిమాండ్ చేస్తా ఉన్నాం రేవంత్ రెడ్డి గారికి ఏ వ్యాఖ్యలు అయితే మీరు యూట్యూబ్లని ఉద్దేశించి మాట్లాడారో దయచేసి మీరు రిక్వెస్ట్ అనుకుంటారా డిమాండ్ అనుకుంటారా ఇంకోటి అనుకుంటారా ఇంకోటి అనుకుంటారా మీరు ఖచ్చితంగా వెనక్కి తీసుకోవాల్సిందే ఒకవేళ తీసుకోకపోతే రాబోయే ఎలక్షన్లు ఎక్కడ ఉప ఎన్నిక వచ్చినా సరే అవి స్థానిక సంస్థల లేకపోతే జూబ్లీ హిల్సా లేకపోతే ఇంకొక ఎలక్షన్లో ఏ ఎలక్షన్లు వచ్చినా కానీ రాష్ట్రంలో మార్పు కోసం క్రియాశీలకంగా ఏ యూట్యూబ్ ఛానల్ అయితే పనిచేసేయో వంద శాతం భాజపా చెప్తాం కాంగ్రెస్ పార్టీకి తప్ప ఎవడైతే గెలవబోతారో వాళ్ళకే ఓటేయండి అన్నమాట ఖచ్చితంగా చెప్తాం సో మళ్ళీ డిమాండ్ చేస్తా ఉన్నాం ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు మరి ఎవరు ఆయనకు ఆలోచనలు ఇస్తుర సలహాదారుడు వేమనరేందర్ రెడ్డా లేకపోతే మంత్రులు ఆలోచనలు ఇస్తున్నారా లేకపోతే కాంగ్రెస్ పార్టీ సంబంధించిన సోషల్ మీడియా సంబంధించిన వాళ్ళు రేవంత్ రెడ్డికి ఆలోచనలు ఇస్తురో తెలియదు కానీ నేను గ్రౌండ్లో నేను పక్కా తెలంగాణ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసుకున్నప్పుడు దాదాపు ఇప్పటికీ ఒక ఓ పది నియోజకవర్గాలు తిరిగిన అనుకుంటా సరే ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా కొంత తిరిగే ప్రయత్నం చేస్తే ఏడివైనా పొట్టు పొట్టు రేవంత్ రెడ్డిని తిడుతురు సందర్భాన్ని బట్టి మమ్మల్ని కూడా తిడుతూ అరే మార్పు కోసం నువ్వే కదా బీఆర్ఎస్ పార్టీకి ఓటేయ్యదు ఎవరైతే గెలవబోతున్నారో వాళ్ళకే ఓటేయండి అని చెప్పినావు కదా మరి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది మాకు ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేస్తలేడు కదా మరి ఏం చేస్తున్నారో బాయి మాకు అడిగినప్పుడు నువ్వు నేను అన్నావు కదా చెంపలు పగల కొడతా అని ప్రజలు మమ్మల్ని తిట్టినప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెట్టినప్పుడు ముఖ్యమంత్రి హోదాలో ఆరు గ్యారంటీలు ఇచ్చినావు కాబట్టి నీ చెంపలు కూడా బాజాప్తో వలగొట్టాలన్న ఆలోచన మాకు కూడా వస్తూ ఉన్నది కానీ చెంపలంటే ఏదో నువ్వు మాట్లాడినంత భాష నేను చెంపని చెంపల కొడతా అని అంటలేదు కాకపోతే రాజకీయంగా మీ పార్టీని నిన్ను బొందబెట్టే పెట్టే కార్యక్రమాల్లో వంద శాతం ఈ డిజిటల్ మీడియా ముందుంటుంది మొదటి డిమాండ్ ఒకటే ఏ వాక్యాలైతే రేవంత్ రెడ్డి చేసిండో ఆ వాక్యాలను వెనక్కి తీసుకోవాల్సిందే